Satya Skills. ఈ వీడియోలో మనం రాజ్యసభ గురించి కొన్ని విశేషాలను తెలుసుకుందాం. భారతదేశ పార్లమెంట్ అంటే రాష్ట్రపతి, లోక్సభ, రాజ్యసభ. రాజ్యసభ పార్లమెంట్లో ఒక భాగం. రాజ్యసభని ఎగువ సభ అని, పెద్దల సభ అని అంటారు. రాజ్యసభకి సభ్యులని పరోక్షంగా ఎన్నుకుంటారు. రాజ్యసభ ఏప్రిల్ మూడు పంతొమ్మిది వందల యాభై రెండులో అమలులోకి వచ్చింది. మొదటి సమావేశం మే పదమూడు యాభై రెండులో జరిగింది. రాజ్యసభకి సభాపతిగా ఉపరాష్ట్రపతి వ్యవహరిస్తారు. లోక్సభలాగా రాజ్యసభ రద్దు కావటం అనేది లేదు. అది లోక్సభలా ముగింపుకి రాదు. రాజ్యసభ శాశ్వత సభ. పంతొమ్మిది వందల యాభై రెండు మొదటి ఎన్నికలు జరిగే వరకు రాజ్యాంగ సభ లెజిస్లేటివ్గా పిలువబడే తాత్కాలిక పార్లమెంటు అని ఒకే ఒక సభతో ఉండేది. రాజ్యాంగం ఎనిమిదవ ఆర్టికల్ రాజ్యసభ గరిష్ట సంఖ్యని రెండు వందల యాభైగా నిర్ణయించింది. రాజ్యసభలోని నాలుగవ షెడ్యూల్ రాజ్యసభ సీట్ల కేటాయింపును తెలియజేస్తుంది. రాజ్యసభ సభ్యులని వివిధ రాష్ట్రాల శాసనసభ సభ్యులు ఎన్నుకుంటారు. రాష్ట్రం రాష్ట్రాల నుంచి రెండు వందల ఇరవై తొమ్మిది మందిని, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి తొమ్మిది మందిని ఎన్నుకుంటారు. మిగిలిన పన్నెండు మందిని దేశంలోని వివిధ రంగాలలో ప్రసిద్ధులైన మేధావులని రాష్ట్రపతి నియమిస్తారు. రాజ్యసభని మేధావుల సభ అంటారు. ఎందుకంటే మేధోపరమైన విషయాలు, ఏదైనా బిల్లుల మీద విస్తృతమైన చర్చలు జరిపి లోపాలను సరిదిద్దటం వంటి బాధ్యతలు రాజ్యసభకి అప్పగించింది రాజ్యాంగం. అందుకే రాజకీయాలతో ప్రత్యక్ష సంబంధం లేని కొందరు మేధావులని రాజ్యసభకి నియమిస్తారు. రాజ్యసభని రాష్ట్రాల సభ అని అంటారు. ఎందుకంటే రాజ్యసభ సభ్యులని వివిధ రాష్ట్రాల శాసనసభ్యులు ఎన్నుకుంటారు. రాజ్యసభ సీట్ల కేటాయింపు జనాభా ప్రాతిపదికగా జరుగుతుంది. అందుకే అత్యధిక జనాభా ఉన్న ఉత్తరప్రదేశ్కి ఎక్కువ అంటే ముప్పై ఒక్క రాజ్యసభ స్థానాలు ఉన్నాయి. సభ్యుల పదవీ కాలం ఆరు సంవత్సరాలు. ప్రతి రెండు సంవత్సరాలకి మూడో వంతు సభ్యుల పదవీ కాలం ముగుస్తుంది. ఈ స్థానాలకి తిరిగి ఎన్నికలు నిర్వహిస్తారు. ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారం రాజ్యసభ సభ్యులు పదవీ విరమణ నిబంధనల్ని రూపి రూపొందించే అధికారాన్ని రాష్ట్రపతికి ఇచ్చింది. రాజ్యసభకి పోటీ చేయాలనుకునే వ్యక్తి భారతీయ పౌరుడై ఉండాలి, ముప్పై సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి, ఏదో ఒక పార్లమెంట్ నియోజకవర్గంలో ఓటరుగా నమోదై ఉండాలి. రాజ్యసభ ఎంపీగా పోటీ చేసే వ్యక్తికి కనీసం పది మంది ఎమ్మెల్యేలు బలపరచాలి. రెండు వేల మూడవ సంవత్సరం అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వ హయాంలో రాజ్యసభ ఎన్నికల విషయంలో రెండు మార్పులు ప్రవేశపెట్టారు. మొదటిది, ఒక నిర్దిష్ట రాష్ట్రం నుంచి రాజ్యసభ సభ్యునిగా ఎన్నిక కావటానికి అదే రాష్ట్రంలో అతనికి ఓటు హక్కు ఉండాలి అనే నిబంధనని తొలగించారు. అంటే ఆ వ్యక్తికి భారతదేశంలో ఎక్కడ ఏ నియోజకవర్గంలోనైనా ఓటరుగా నమోదైతే చాలు.
రెండవది, రహస్య బ్యా బ్యాలెట్ స్థానంలో ఓపెన్ బ్యాలెట్ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈ విధానంలో ఎమ్మెల్యే తాను ఎవరికి ఓటు వేసేది తమ పార్టీ అధీకృత ఏజెంట్కి చూపించాలి అనే నిబంధనని ప్రవేశపెట్టారు. లోక్సభలాగా రాజ్యసభకు కూడా శాసనాలు చేసే అధికారం ఉన్నది. కానీ ఆర్థిక బిల్లుల విషయంలో లోక్సభదే అంతిమ నిర్ణయం. బిల్లుల విషయంలో వివాదం ఏర్పడినప్పుడు ఉభయ సభలని సమావేశపరిచి నిర్ణయాలు చేస్తారు. రాజ్యాంగ సవరణ విషయంలో రెండు సభలలోనూ అంగీకారం పొందితేనే సవరణ సాధ్యమవుతుంది. చాలా ముఖ్యమైన ప్రశ్న అండి. రాజ్యాంగ విషయంలో రెండు సభలు ఒప్పుకుని తీరాలి. రాజ్యసభలో బిల్లులు ఓటు ప్రక్రియలో సభాధ్యక్షుడు పాల్గొనరు. అంటే ఏదైనా ఒక నిర్ణయం చేయాలంటే ఇటు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఓటింగ్ జరుగుతుంది. ఆ విషయంలో సభాధ్యక్షుడైన రా ఉపరాష్ట్రపతి పాల్గొనరు. కానీ సమాన సంఖ్యలో ఓట్లు వచ్చినప్పుడు సభాపతి తన నిర్ణయాత్మక ఓటుని వేయవచ్చు. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఎనభై తొమ్మిది ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ అంటే సభాపతిగా నిర్ణయించింది. ఆర్టికల్ ఎనభై తొమ్మిది. డిప్యూటీ చైర్మన్ అంటే ఉపసభాపతిని రాజ్యసభ సభ్యులు తమలో ఒకరిని ఎన్నుకుంటారు. రాజ్యసభ చైర్మన్ తన రాజీనామాని రాష్ట్రపతికి సమర్పించాలి. అదే ఉపసభాపతి అయితే సభాపతికి రాజీనామా పత్రాన్ని ఇవ్వాలి. రాజ్యసభ chairman parliament, deputy chairman Rajya Sabha పద్నాలుగు రోజులు నోటీసు ఇచ్చి తొలగించవచ్చు. రాజ్యసభలో ప్రభుత్వం తరఫున సభానాయకుడిగా ఒకరు వ్యవహరిస్తారు. ఉపరాష్ట్రపతి రాజ్యసభ అధ్యక్షుడు. కానీ ఉపరాష్ట్రపతి రాజ్యసభ సభ్యుడేనా అంటే కాదు. ఉపరాష్ట్రపతి సభ సభ్యుడు కాదు. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అండి, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒక సీనియర్ మంత్రిని రాజ్యసభ నాయకుడిగా ప్రధానమంత్రి నియమిస్తారు. రాజ్యసభ సంవత్సరంలో రెండుసార్లు సమావేశం అవుతుంది. రాజ్యసభ అధ్యక్షునికి ఉభయ సభలు కలిపి నిర్వహించే అధికారం లేదు. ఇది కూడా బాగా గుర్తుపెట్టుకునే ప్రశ్న. ఉభయ సభలని కలిపి సభని నిర్వహించే అధికారం కేవలం రాష్ట్రపతికి మాత్రమే ఉన్నది. పార్లమెంట్ సమావేశాలు జరిగే సమయంలో ప్రతి శుక్రవారం రెండున్నర గంటల పాటు ప్రైవేటు బిల్లులపై చర్చించేందుకు అవకాశం కల్పించుతారు. రాజ్యసభ కార్యక్రమాల నిర్వహణకి దానికి ప్రత్యేకమైన సెక్రటేరియట్ ఉంటుంది. కొన్ని విశేషాలు. రాజ్యసభ మొదటి అధ్యక్షుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ. ఆయనే కదండి మన మొదటి ఉపరాష్ట్రపతి, అందుకని ఆయనే మొదటి అధ్యక్షుడు. రాజ్యసభ మొదటి ఉపాధ్యక్షుడు ఎస్వి కృష్ణమూర్తిరావు గారు. రాజ్యసభ ప్రధా ప్రథమ సభానాయకుడు గోపాలస్వామి అయ్యంగార్. రాజ్యసభ మొదటి సెక్రటరీ జనరల్ ఎస్ఎన్ ముఖర్జీ. తర్వాత బ్రిటిష్ పార్లమెంట్లో కూడా ఎగువ సభ అనేది ఉందండి, దాన్ని హౌస్ ఆఫ్ లార్డ్స్ అంటారు. అమెరికాలో ఎగువ సభని సెనేట్ అంటారు.